Telugu cinema ఇండస్ట్రీలో ఎవర్ గ్రీన్ సోగ్గాడు శోభన్ బాబు. ఇప్పటికీ ఈయన్ను అభిమానించే ఫ్యాన్స్ ఉన్నారు. అంతేకాదు, ఇప్పటికీ ఈయన సినిమాలు టీవీల్లో ప్రసారమైతే టీవీలకు అతుక్కుపోయే వీరాభిమానులు ఉన్నారు. అంతేకాకుండా యూట్యూబ్లో కూడా ఈయన సినిమాలకు గిరాకీ ఎక్కువే. సినిమాలకు ఫ్యామిలీకి స్పష్టమైన గీత గీసిన నటుడు శోభన్ బాబు. నటనకు ఎప్పుడు ఫుల్ స్టాప్ పెట్టాలో నేర్పిన సోగ్గాడు. ముఖ్యంగా లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఈయనకు ఉన్నంతగా ఎవరికీ లేదు. ఇకపై ఎవరికీ రాదు కూడా. అప్పట్లో శోభన్ బాబు సినిమాలు థియేటర్స్లో రిలీజ్ అయితే ఆడవాళ్ల జాతర జరిగేది. అంతేకాదు, ఈయన సినిమాలకు స్పెషల్గా ఆడవాళ్లకు ఒక టికెట్, మగవాళ్లకు ఒక టికెట్ ఇచ్చేవారని అప్పట్లో కొన్ని పత్రికలు పేర్కొన్నాయంటే మహిళా ప్రేక్షక లోకంలో ఈయనకు ఫాలోయింగ్ ఏంటో చెప్పకనే చెప్తుంది. ఉప్పు శోభనాచలపతిరావు అంటే ఎవరికీ తెలియకపోవచ్చు, కానీ శోభన్ బాబు అంటే ఎవరైనా గుర్తుపట్టేస్తారు. శోభన్ బాబు 1937 జనవరి 14న ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో నందిగామ ప్రాంతంలో జన్మించారు. ఆయన పూర్తి పేరు ఉప్పు శోభనాచలపతిరావు. ఆయన తండ్రి గారు సూర్యనారాయణరావు, తల్లిగారి పేరు రామతులసమ్మ. ఆయనకు ధనరంగ, ఝాన్సీ, నిర్మల అనే ముగ్గురు సోదరీమణులు, సాంబశివరావు అనే ఒక సోదరుడు ఉన్నారు. శోభన్ బాబు గారు ప్రాథమిక, మాధ్యమిక విద్యని కృష్ణా జిల్లాలో మైలవరం మండలం కుంటుముక్కల ప్రాంతంలో పూర్తి చేయగా, ఇంటర్మీడియట్ విజయవాడలోని, డిగ్రీ గుంటూరులోని ఆంధ్ర క్రిస్టియన్ కళాశాలలో పూర్తి చేశారు. డిగ్రీ తర్వాత చెన్నై వెళ్లి అక్కడ కాలేజీలో చేరారు. కానీ నటనపై ఉన్న మక్కువతో ఆ చదువును మధ్యలోనే ఆపేసి సినిమా రంగం వైపు వెళ్లారు. దైవబలం సినిమాతో తన సినిమా ప్రస్థానం ప్రారంభించారు శోభన్ బాబు. ఆ సినిమాలో ఆయనది చాలా చిన్న పాత్ర. అందులో దాదాపు 25 మంది నటీనటుల పేర్లు టైటిల్స్ వేస్తారు. కానీ శోభన్ బాబు పేరు ఉండదు. ఆ స్థాయి నుండి 16 ఏళ్ల తర్వాత 1975లో గుణవంతుడు సినిమాలో ఆయన పేరు ముందు మీ అభిమాన కథానాయకుడు అని వేసేంత గొప్ప కథానాయకుడు అవుతాడని ఆయనే కాదు ఎవరూ ఊహించి ఉండరు. శోభన్ బాబు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో 1959లో అడుగుపెట్టినప్పుడు ఇద్దరే ఇద్దరు హీరోలు రాజ్యమేలుతున్నారు. వారి రేంజ్కు తర్వాత స్థానాల్లో ఉన్న హీరోల రేంజ్కు చాలా వ్యత్యాసం ఉండేది. 1959లో శోభన్ బాబు ప్రవేశించినప్పటి నుంచి మరో 12 ఏళ్ల వరకు ఇద్దరే టాప్ హీరోలు. ప్రేక్షకులు కూడా రెండు వర్గాలుగా ఉండేవారు. క్లాస్ చిత్రాలను, నవలా చిత్రాలను, రొమాంటిక్ చిత్రాలను అభిమానించే ప్రేక్షకులకు డాక్టర్ అక్కినేని తిరుగులేని హీరో అయితే, మాస్ చిత్రాలకు, పౌరాణిక, చారిత్రాత్మక, జానపద చిత్రాలను అభిమానించే ప్రేక్షకలోకానికి డాక్టర్ ఎన్టీఆర్ ఎదురులేని అభిమాన కథానాయకుడు. మూడవ హీరోగా రావాలని ప్రయత్నించిన కొంతమంది హీరోలు ఏదో ఒక వర్గానికి చేరువయ్యారు. కానీ రెండు వర్గాలను మెప్పించలేకపోయారు. సరిగ్గా ఇలాంటి పరిస్థితుల్లోనే శోభన్ బాబు తన వైవిధ్యమైన నటనతో తనకు వచ్చిన అన్ని అవకాశాలను చక్కగా ఉపయోగించుకుని అటు అక్కినేని తరహా చిత్రాలను అభిమానించే ప్రేక్షకులను, ఇటు నందమూరి తరహా చిత్రాలను అభిమానించే ప్రేక్షకులను ఏకకాలంలో ఆకట్టుకుని మెప్పించి ఎన్టీఆర్, ఏఎన్ఆర్ల తర్వాత ఆ స్థాయిలో ప్రజాదరణ పొందిన కథానాయకుడిగా నిలబడగలిగారు. 1971లో ఆఖరులో విడుదలైన తహసీల్దార్ గారి అమ్మాయితో ప్రారంభమైన శోభన్ బాబు విజయ ప్రస్థానం మరో 5 ఏళ్ల పాటు ఆయన మరువలేని నటనను ప్రదర్శించి అటు అందరినీ రంజింపచేసి ఉత్తమ నటుడిగా ఎన్నో అవార్డులను సాధించారు.
తహసీల్దారు గారి అమ్మాయి, చెల్లెలి కాపురం, సంపూర్ణ రామాయణం, మానవుడు దానవుడు, కాలం మారింది, శారద, జీవనజ్యోతి, సోగ్గాడు లాంటి చిత్రాలు ఆయన సగటు జీవితాన్ని మరో 2 దశాబ్దాలు పెంచాయి. ఈ 5 ఏళ్లలో శోభన్ బాబు సాధించిన విజయాలు దిగ్గజాలను కూడా ఉలిక్కిపడేలా చేశాయి. వరుస విజయాలతో అత్యధిక పారితోషికం కూడా అందుకునేలా చేశాయి. సోగ్గాడుతో తారాస్థాయికి చేరిన ప్రేక్షకుల అంచనాలను ఆ తర్వాత వచ్చిన 16 చిత్రాలు నిరాశపరిచాయి. అందులో చాలా చిత్రాలు ఆర్థిక విజయం సాధించిన శోభన్ బాబు స్థాయికి తగ్గట్టుగా లేవు. ఆ తర్వాత వచ్చిన మల్లెపువ్వు చిత్రం శోభన్ బాబు నట జీవితాన్ని మరో మలుపు తిప్పింది. మల్లెపువ్వు తర్వాత అడపాదడపా మా చిత్రాలు చేసిన శోభన్ క్లాస్ హీరోగానే చూడటానికి ప్రేక్షకులు ఇష్టపడ్డారు. కుటుంబ చిత్రాలకు తిరుగులేని కథానాయకుడయ్యాడు శోభన్ బాబు. ఇక శోభన్ బాబు గారి వైవాహిక జీవితానికి వస్తే 1958 మే 15న శాంతకుమారి గారితో ఆయన వివాహం జరిగింది. వారికి మృదుల, ప్రశాంతి, నివేదిత అనే ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. కరుణశేషు అనే కుమారుడు ఉన్నారు. ప్రస్తుతం కరుణశేషు కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నారు. ఇక శోభన్ బాబు గారి జీవితంలో అందరికీ తెలిసిన విషయం తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు జయలలిత గారితో ఆయనకున్న స్నేహం. 1973లో శోభన్ బాబు గారు ఇంకా టాప్ హీరో కాలేదు. కానీ అప్పటికే స్టార్ హీరోయిన్ హోదా అనుభవిస్తున్న జయలలిత గారు డాక్టర్ బాబు అనే సినిమాలో ఆయనతో కలిపి నటించారు. అప్పట్లో ఆమె హీరోయిన్ అని తెలిసి శోభన్ బాబు ఆనందానికి అవధులు లేవని ఎంతో సంతోషపడ్డారని నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఆ సినిమానే వారిద్దరూ కలిసిన మొదటి చిత్రం, చివరి చిత్రం కూడా. వారిద్దరూ కలిసి నటించింది ఒకటే సినిమా అయినా వీరిద్దరి మధ్య మంచి స్నేహం ఉండేదని, చాలా చోట్ల కలిసి తిరిగేవారని అప్పట్లో మీడియాలో కథనాలు ప్రచురితమయ్యేవి. వారు ప్రేమలో ఉన్నారని, అప్పటికే పెళ్ళయి ఒక బాబు కూడా ఉన్న శోభన్ బాబుని జయలలిత ప్రేమిస్తుందని కథనాలు ప్రచురితమయ్యాయి. పెళ్లి చేసుకున్నారని కొందరు, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారని మరికొందరు. జయలలిత గారు పెళ్లి చేసుకుందామంటే శోభన్ బాబు తన భార్యకు అన్యాయం చేయనని తిరస్కరించారని, అప్పట్లో వీరి మధ్య దూరం పెరిగిందని, ఆమెకు పెళ్లి మీద విరక్తి ఏర్పడడానికి కూడా ఇది ఒక కారణమని, ఇలా రకరకాల కథనాలు వారి మధ్య ఉన్న సంబంధం గురించి ఎన్నో వార్తలు పుట్టుకొచ్చాయి. శోభన్ బాబు గారు 5 సార్లు నంది అవార్డులు, వరుసగా 3 ఫిలింఫేర్లు అందుకుని రికార్డ్ క్రియేట్ చేశారు. దిలీప్ కుమార్ తర్వాత ఫిలింఫేర్ హ్యాట్రిక్ పూర్తి చేసిన హీరో శోభన్ బాబు. శోభన్ బాబు తన 30 ఏళ్ల కెరీర్లో మొత్తం 228 సినిమాల్లో నటించారు. 96లో రిలీజ్ అయిన హలో గురుతో నటనకు ఫుల్ స్టాప్ పెట్టారు. అప్పటి వరకు ఏ నటుడు పాటించని విధంగా సినిమాలకు రిటైర్మెంట్ ప్రకటించారు శోభన్ బాబు. శోభన్ బాబులో నటుడే కాదు, చక్కటి మార్గదర్శి కూడా ఉన్నారు. భూముల డిమాండ్ పెరగడం గ్యారంటీ అని ఆయన ఇచ్చిన సలహా పాటించి కోటీశ్వరులైన వారు ఉన్నారు. సౌత్ ఇండియాలోనే శోభన్ బాబు కంటే డబ్బున్న హీరో మరొకరు లేరు. ఇంకా చెప్పాలంటే ఇండియాలోనే అన్ని వేల కోట్ల ఆస్తున్న హీరో మరొకరు లేరనే టాక్ ఉంది. ఈ విషయం చెప్పింది కూడా ఎవరో కాదు, ఆయన స్నేహితుడు మురళీమోహన్. ఈ మధ్య ఓ ఇంటర్వ్యూలో శోభన్ బాబు గురించి టాపిక్ వచ్చినప్పుడు ఆశ్చర్యపోయే నిజాలు చెప్పారు మురళీమోహన్. ఆయన స్టార్ హీరోగా ఉన్నప్పుడు కొన్ని వేల ఎకరాలు కొన్నాడని, అవన్నీ ఇప్పుడు లెక్కలేస్తే కొన్ని వేల కోట్లు అవుతాయని చెప్పాడు ఆయన.
ఇంకా చెప్పాలంటే ఆయన చనిపోయే నాటికి ఆస్తి దాదాపు 80,000 కోట్ల వరకు ఉంటుందని చెబుతున్నారు. 1976లోనే కొన్ని మేజర్ కంపెనీల్లో షేర్స్ తీసుకున్నారని, అప్పట్లో షేర్ అనే మాట కూడా ఎవరికీ తెలియదని, అలాంటి సమయంలోనే శోభన్ బాబు బిజినెస్ చేసేవాడని చెప్పారు మురళీమోహన్, చంద్రమోహన్. ఈ రోజు కూడా చెన్నైలో, చెన్నై శివార్లలో శోభన్ బాబుకు సంబంధించిన స్థలాలు కొన్ని వేల ఎకరాలను చెప్పుకొచ్చారు మురళీమోహన్. ఆయన స్ఫూర్తితోనే తాను కూడా రియల్ ఎస్టేట్ చేయడం మొదలుపెట్టినట్టు చెప్పాడు. భూమిపై పెట్టిన డబ్బు ఎక్కడికి పోదని తన సన్నిహితులకు చెప్పేవాడని, అలా తనకు కూడా చెప్తాడని గుర్తు చేసుకున్నారు మురళీమోహన్. శోభన్ బాబు ఆస్తిని ఇప్పటికీ లెక్కల ప్రకారం చూస్తే కళ్ళు బయర్లు గమ్మడం ఖాయమంటారు వీళ్ళు. షేర్స్, బిజినెస్ అలా ఎన్నో చేశాడని, మద్రాసులో ఆయన టైంపాస్ కోసం పొద్దున్నే తన బిల్డింగులన్నీ చూడడానికి వెళ్తే సాయంత్రానికి ఇంటికి వచ్చేవారని, దాన్ని బట్టి ఆయన ఆస్తులు లెక్కేసుకోండి అంటూ కొంతమంది సినీ విశ్లేషకులు చెప్తుంటారు. మొత్తానికి దక్షిణాదిన కాదు, మొత్తం భారతదేశంలోనే శోభన్ బాబు కంటే ఆస్తిపరుడు సినిమా ఇండస్ట్రీలో మరొకరు లేరని బల్లగుద్ది మరీ చెబుతున్నారు ఆయన తోటి నటీనటులు మురళీమోహన్. అయితే శోభన్ బాబు గారు తన ఫ్యామిలీ నుంచి ఎవరినీ సినిమా ఫీల్డ్కు రానివ్వలేదు. అంతటి ప్రొఫెషనల్ నటుడు శోభన్ బాబు 2008 మార్చి 20న చెన్నైలో కన్నుమూశారు. ఆయన లేకున్నా ఆయన చిత్రాలను ప్రేక్షకులు ఇంకా అలరిస్తూనే ఉన్నారు. శోభన్ బాబు మన మధ్య లేకపోయినా ఆయన సినిమాతో ప్రేక్షకుల మధ్యలోనే ఉన్నారు. శోభన్ బాబు అభిమానులు రాజమండ్రి, కర్నూలులో ఆయన కాంస్య విగ్రహాలను ఆవిష్కరించి ఏటా ఆయన జన్మదినాన్ని, వర్ధంతిని కూడా పలు పట్టణాల్లో జరుపుతున్నారు. తెలుగు చలనచిత్ర చరిత్రలోనే మరే హీరోకి జరగని విధంగా శోభన్ బాబు అభిమానులు దాదాపు 30 లక్షల వ్యయంతో దర్శకరత్న దాసరిగారి ఆధ్వర్యంలో వజ్రోత్సవం జరపడం విశేషం. ఈ వీడియో కొన్ని కథనాల ఆధారంగా చేయడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.